త్రివిక్రమ్ శ్రీనివాస్ మరోసారి హీరోల తల్లి పాత్రలతో షాక్ ఇవ్వబోతున్నాడు. ఇప్పుడు Superstar Mahesh Babu కోసం పాత తరం హీరోయిన్ ని తల్లి పాత్రకి ఫైనల్ చేశారట. పార్థు మూవీలో మహేష్ తల్లిగా ఒకప్పటి స్టార్ హీరోయిన్ కన్ఫర్మ్ అయ్యిందని ప్రచారం పెరిగింది.
ఎయిటీస్ నైంటీస్లో సౌత్ సినిమాని ఏలిన హీరోయిన్స్లో శోభన ఒకరు. ఇప్పుడు ఆ లేడీ తెలుగులో మళ్లీ వెలగబోతోంది. త్రివిక్రమ్ మేకింగ్లో మహేష్ బాబు చేయబోతున్న మూవీలో ప్రిన్స్కి తల్లిగా కనిపించబోతోందట శోభన. మాటల మాంత్రికుడు గత కొంతకాలంగా పాత హీరోయిన్లని తల్లి, అత్త పాత్రలతో రీఇంట్రడ్యూస్ చేస్తున్నాడు. అలవైకుంఠపురంలో బన్నీ తల్లిగా కనిపించింది టబు. అంతకుముందు అరవింద సమేత వీరరాఘవలో విలన్ వైఫ్గా, ఆ ఆలో హీరో తల్లిగా ఒకప్పటి హీరోయిన్ ఈశ్వరీరావు కనిపించింది. అలా వెటరన్ హీరోయిన్స్ ని తల్లి, అత్త, అక్క పాత్రల్లో చూపిస్తూ వెండితెర మీద వెలుగులు మార్చేస్తున్నాడు త్రివిక్రమ్ శ్రీనివాస్. పవర్ స్టార్ తో త్రివిక్రమ్ తీసిన అజ్ఞాతవాసిలో పెంపుడు తల్లి పాత్ర వేసింది వెటరన్ హీరోయిన్ ఖుష్బు. గతంలో చిరుకి అక్కగా కనిపించిన అజ్ఞాతవాసిలో మాత్రం పవన్ కి పిన్నిగా కనిపించింది. త్రివిక్రమ్ అత్తారింటికి దారేది నుంచే ట్రెండ్ మార్చాడు. సన్ ఆఫ్ సత్యమూర్తిలో ఒకప్పటి హీరోయిన్ స్నేహాని సరికొత్త పాత్రలో చూపించాడు. తల్లి, అత్త పాత్ర కాకపోయినా విలన్ వైఫ్ గా వెండితెర మీద వెలిగించాడు మాటల మాంత్రికుడు. అత్తారింటికి దారేది వరకు త్రివిక్రమ్ మూవీలో హీరోయిన్ అంటే తింగర పాత్రలే వేసేవాళ్లు. కానీ ఆ తర్వాతే లెక్క మారింది. అటు అత్తారింటికి దారేది లాంటి సినిమాల్లో నదియా లాంటి స్ట్రాంగ్ రోల్స్ తో పాటు హీరోయిన్ల పాత్రలకు కూడా రిపేర్లు చేశాడు మాటల మాంత్రికుడు.